రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కొత్త ప్రభుత్వం ప్రారంభించిన భూ సర్వే మీ భూమికి మీ పేరుతోనే, మీ భూమికి మీ పేరు అనే పేరు అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వే ప్రారంభమైంది. ముందుగా ఆరు వందల ఇరవై ఏడు గ్రామాల్లో భూముల రీసర్వే ప్రారంభించారన్నమాట. ప్రతి భూమికి సరిహద్దులు రికార్డులు అయితే ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వే మనకు ప్రారంభించారు. ఆరు వందల ఇరవై ఏడు మండలాల్లో ఒక్కొక్కటి చొప్పున ఎంపిక చేసిన గ్రామాల్లో ముప్పై ఏడు లక్షల ఎకరాలకు ముందు కొలతలు అయితే వేస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ కూడా మూడు నాలుగు బృందాలతో సర్వే నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మీ భూమికి మీ పేరు, ప్రతి భూమికి సరిహద్దులు రికార్డులు పేరుతో రీసర్వే ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల ఐదు వందల నలభై ఆరు గ్రామాలు ఉన్నాయి. వీటిలో పదహారు వందల ఎనభై పదహారు వేల ఎనిమిది వందల పదహారు గ్రామాల్లో రీసర్వే చేపట్టేందుకు భూములు అనువుగా ఉన్నాయన్నమాట. అయితే మొత్తంగా ఇవన్నీ కూడా సర్వే చేస్తారు. అయితే మీ భూమికి మీ పేరు, మీ భూమికి మీ పేరు అనే టైటిల్తో దీన్ని అయితే ప్రారంభించడం జరిగిందనమాట. సో ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూములన్నీ కూడా రీసర్వే చేసి మిమ్మల్ని దగ్గర పెట్టి, ఎవరైతే యజమానులు ఉన్నారో భూ యజమానులు వారిని దగ్గర పెట్టి కొలవడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా రైతులకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారంట, రైతులు ఉండగానే కొలుస్తారంట. సో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే స్టార్ట్ అయింది. మీ భూములన్నీ కూడా జాగ్రత్తగా కొలుచుకొని దగ్గరుండి అయితే చేయించుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.